ముక్కోటి ఏకాదశి సందర్భంగా ప్రముఖ పుణ్యక్షేత్రం సింహగిరి భక్త జనసంద్రంగా మారింది. ఉత్తర ద్వారం గుండా స్వామిని దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు. వేకువజామున స్వామివారిని సుప్రభాత సేవలో మేల్కొలిపి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ వైకుంఠనాథుణ్ణి ఉత్తర ద్వారంలో ఆసీనపరిచారు. ఆలయ అనువంశిక ధర్మకర్త పూసపాటి అశోక్ గజపతిరాజు కుమార్తె పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు తొలి దర్శనం చేసుకున్నారు. అనంతరం సామాన్య భక్తులకు అప్పన్న దర్శనం కల్పించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా దేవస్థానం అధికారులు, యంత్రాంగం భారీ ఏర్పాట్లు చేసింది. ఏర్పాట్లను ఈవో ఎన్ సుజాత పర్యవేక్షించారు. ఉత్తర ద్వారంలో వైకుంఠ నారాయణను దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయని ఎమ్మెల్యేలు గంటా శ్రీనివాసరావు, గణబాబులు పేర్కొన్నారు.
వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అందరికీ కూడా. ఈరోజు ఒక పర్వదినం, అందరు కూడా సంతోషంగా ఆనందంగా గడిపించాలి. అదేవిధంగా ఆ దేవుడు మనకి మన రాష్ట్రాన్ని అద్భుతంగా డెవలప్మెంట్ చేయటానికి మనకి శక్తినివ్వాలని కోరుకుంటూ మన ముఖ్యమంత్రి వర్యులకి ప్రత్యేకంగా శక్తి ఇచ్చి మన రాష్ట్రాన్ని అద్భుతంగా తీర్చిదిద్దాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మన ఉత్తరాంధ్ర ఎలవేల్పు మనందరం ఎంతగానో ఆరాధించే సింహాద్రి అప్పన్న ఉత్తర ద్వార దర్శనం చాలా అద్భుతంగా జరిగింది. మనకి అందరూ కూడా హిందూ సాంప్రదాయ ప్రకారం ఈ రోజు కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాం. మిగతా అన్ని రోజులు ఒక్కరోజు, ఈ ముక్కోటి ఏకాదశి ఏదైతే ఉందో ఇది ఒక్కదే ఒక్కరోజు. అదృష్టం ఏంటంటే ఈ ఇంగ్లీష్ సంవత్సరం మొన్న జనవరి నుంచి ఈ డిసెంబర్ 30 లోపు ఈసారి 2 సార్లు ఉత్తర ద్వార దర్శనం చేసుకున్న అదృష్టం మాకు కలిగింది. పోయినసారి కూడా జనవరి 10న ఈ ముక్కోటి ఏకాదశి వచ్చింది. మళ్ళీ ఈరోజు 30 తారీఖున ఈ సంవత్సరంలో 2 సార్లు స్వామివారి దర్శనం జరిగింది. మన అందరూ నమ్మకం కూడా ఏంటంటే ఈ ఒక్కరోజు ముక్కోటి దేవతలు కూడా ఈరోజు ఇక్కడంతా తిరగాడుతూ ఉంటారు. ఈ ఉత్తర ద్వారం ద్వారా ఎవరైతే దర్శనం చేసుకొని స్వామివారి యొక్క ఆశీస్సులు తీసుకుంటారో వాళ్ళందరికీ కూడా ఆ మోక్షం, ముక్తి లభిస్తుంది ఒక నమ్మకం. అందుకే ఈరోజు ఈ వైష్ణవాలయాలన్నింటిలో కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని ఆలయాల్లో కూడా లక్షలాది మంది భక్తులు ఈ ద్వార దర్శనం కోసం ఎంతో ఆసక్తిగా చూస్తూ ఉంటారు. మరి ఈరోజు సింహాచలంలో కూడా చక్కగా అరేంజ్మెంట్స్ చేశారు. బ్రహ్మాండమైన అలంకరణతోటి స్వామివారికి ఉత్తర ద్వార ద్వారా దర్శనం చేసుకోవడం జరిగింది. ఏదైతే ఈ రాష్ట్రం ముఖ్యంగా మన తెలుగు ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో సౌఖ్యంగా ఉండాలని ఏదైతే ముఖ్యమంత్రి గారు కళ్ళగంటా ఉన్నారో ఆ కళ్ళన్నీ కూడా నెరవేరాలని, ఈ రాష్ట్రం పురోగతి సాధించాలని, ప్రత్యేకించి రైతాంగం కానీ, మహిళలు కానీ, యువత కానీ అందరూ కూడా సుఖ సంతోషాలతో అభివృద్ధి పథంలో పయనించాలని కోరుకుంటూ, ముఖ్యంగా గత కొద్ది రోజులుగా చూస్తూ ఉన్నాం విశాఖ నగరం ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో చూస్తూ ఉన్నాం. గూగుల్ రాకతోటి ఉత్తరాంధ్ర ముఖచిత్రమే మారిపోతూ ఉంది. ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా రేపు జూన్లో స్టార్ట్ అయితే ఇక ఇది ఒక గ్రోత్ ఇంజిన్గా రాష్ట్రానికే ఉండబోతుంది. అటువంటి డెవలప్మెంట్ కూడా నిర్విఘ్నంగా కొనసాగాలి. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో సౌఖ్యంగా ఉండాలి. ఆ సింహాద్రి అప్పన్న ఆశీస్సులు మనకి ఎల్లవేళలా ఉండాలని కూడా మరొకసారి కోరుకుంటూ దేవస్థానం అధికారులకి అందరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు. చక్కగా అరేంజ్మెంట్స్ చేశారు. భక్తులు సంతృప్తిగా స్వామివారి దర్శనం ఉత్తర ద్వార ద్వారా చేసుకొని మోక్షం పొందాలి, ఆయన యొక్క ఆశీస్సులు పొందాలని కూడా మనస్ఫూర్తిగా ఆ పన్ను కోరుకుంటా ఉన్నాను.
దేవతలందరూ కూడా సంచరించేటువంటి ఒక మహద్భాగ్యం కలిగేటువంటి ఒక పర్వదినం. ఇలాంటి దినంలో ఉత్తర ద్వారంలో దర్శనమిచ్చేటువంటి స్వామివారిని చూడడానికి చాలా భాగ్యంగా భావిస్తూ ఉంటాం. అనాదిగా తరతరాలుగా వంశపారంపర్యంగా ఈ ప్రాంతంలో ఉండేటువంటి వారందరికీ కూడా రాజావారి కుటుంబంతో పాటు ఈ ప్రాంతంలో ఉండేటువంటి వారు అందరం కూడా దీన్ని ఒక సెంటిమెంట్గా భావిస్తూ వచ్చి దర్శనం చేసుకోవడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. స్వామివారి నీడను ఉండేటువంటి మన అందరం కూడా సుభిక్షంగా ఉండాలని, ముఖ్యంగా ఈరోజు ఉండేటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కూడా దేవాలయాలు వాటి ధర్మాన్ని పూర్తిగా పరిరక్షించాలనేటువంటి ఉద్దేశం. ఎక్కడైతే దైవభక్తి ఎక్కువగా పెరుగుతుందో అక్కడ అకృత్యాలుండవు, నేర ప్రవృత్తి తగ్గుతుంది, స్నేహభావం పెరుగుతుంది, ప్రేమభావం పెరుగుతుంది, సేవాభావం పెరుగుతుంది. సో అలాంటి మంచి సమాజం రావాలంటే దైవభక్తి అవసరం. ముఖ్యంగా ఇలాంటి పుణ్యక్షేత్రం మన ప్రాంతంలో ఉండడం ఒక దివ్యక్షేత్రంగా అందరినీ కూడా అలరిస్తూ ఉండేటువంటి స్వామివారు హుదూదులాంటి పెద్ద పెద్ద విపత్తులు వచ్చినా స్వామి కటాక్షం వల్ల బయటపడ్డాము అనేటువంటి భావం కలిగేటువంటి ఈ ప్రాంతం చక్కగా నెలకొన్నటువంటి, అంటే ఇలాంటి పర్వదినాల్లో దర్శనం చేసుకోవడం అనేటువంటి చాలా భాగ్యంగా భావిస్తాం. ఈరోజు కూడా చక్కటి ఏర్పాట్లు చేశారు నిర్వాహకులు, చాలా చక్కగా దర్శనం జరిగింది.
సింహాచలం అప్పన్న స్వామి దర్శనానికి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇవాళ మేడం గారు అలాగే గణబాబు గారు ఇలాగే మొత్తం అందరూ విఐపీలు ఏర్పాట్లన్నీ బాగా చేశారు. అలాగే విఐపీలకైనా కాదు, మొత్తం సామాన్య భక్తులకు కూడా కంటిన్యూగా ఏర్పాట్లు బాగా చేస్తున్నారు. ఈ ప్రభుత్వం ఇవాళ చాలా బాగా నడాలని, అలాగే ప్రజలందరూ బాగుండాలని, ముక్కోటి ఏకాదశికి స్వామివారి ఆశీస్సులు యావత్ ప్రపంచానికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.